ప్రాజెక్ట్ కి ఒకసారి ఒక ప్రాజెక్ట్ ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చాము ఇవాళ ప్రాజెక్టు అన్ని పనులు కూడా డైఫామ్ వాల్ పనులు ఎస్పెషల్ గా స్పీడ్ గా పనులు జరుగుతున్నాయి ఇవాళ పాలిట్ డెలిగేషన్ కూడా ఇవాళ రావడం జరిగింది అలాగే ఈఎన్సీ గారు అలాగే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ డైఫామ్ వాల్ క్వాలిటీ కూడా చెక్ చేస్తున్నారు అంతా కూడా డైఫామ్ వాల్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి అన్ని వర్కౌట్ చేస్తున్నారు పనులు కూడా ఫాస్ట్ గా జరుగుతున్నాయి గవర్నమెంట్ అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి ఐడియా కూడా ఈ వచ్చే రెండేళ్లలో ఇరవై కేళ్ల ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేది సీఎం గారి విషయం అదే రకంగా పనులు కూడా జరుగుతున్నాయి ఇవాళ ప్రాజెక్ట్ కూడా విజిట్ చేశాను ప్రాజెక్ట్ లో కూడా చాలా వరకు టూరిజం స్పాట్ ఇవన్నీ కూడా కొంచెం వరకు వర్క్ స్టార్ట్ చేయడానికి కూడా మాట్లాడాము అలాగే ఇవాళ మీరు చూస్తే ఆర్అండ్ ఆర్ ప్యాకేజెస్ కూడా ఆల్మోస్ట్ ఆర్ ప్యాకేజెస్ అన్ని కూడా నూట డెబ్బై కోట్లు మూడు మండలాలకు కలిపి నూట డెబ్బై కోట్లు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ అమౌంట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా కంప్లీట్ అవుతాయి అలాగే ఇవాళ హౌసింగ్ సంబంధించి కూడా పాత కాంట్రాక్టు అందరికీ క్యాన్సిల్ చేసి కొత్త కాంట్రాక్టులకి అన్ని కూడా హౌసెస్ కాలనీస్ ఏమేమి ఉన్నాయో అన్ని కూడా మళ్ళీ రీ రీ వర్క్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు డ్రైనేజ్ వర్క్ అయినా కానీ ఎలక్ట్రికల్ వర్క్ అయినా కానీ డ్రింకింగ్ వాటర్ వర్క్ అయినా కానీ ఒక్క వర్క్ చేస్తున్నారు అవన్నీ కూడా టెండర్లు పిలిచారు అన్ని కూడా ఇవాళ వర్క్ అలాట్మెంట్ అనేది ఇంకొక కొన్ని రోజుల్లో జరిగి పనులు కూడా స్టార్ట్ అవుతాయి మేము అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏంటంటే ఇప్పుడు కట్టే ఇల్లు అన్ని కూడా క్వాలిటీ ఆఫ్ హౌసెస్ కట్టాలని అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు అలాగే పాత ఇల్లు కూడా ఏమైనా ఇష్యూస్ ఉండే ఇల్లు కూడా అన్ని కూడా మళ్ళీ మాడిఫై చేసి నీట్ గా మళ్ళీ కట్టాల్సిన అవసరం ఉంటే మాడిఫై చేయాల్సిన అవసరం మాడిఫై చేయమని కూడా అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అలాగే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి అన్ని వర్క్స్ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉండేవి అన్ని కూడా స్ట్రీమ్ లైన్ అవుతున్నాయి ఈ వచ్చిన పదకొండు నెలలో ఆల్మోస్ట్ ఒక స్ట్రీమ్ లైన్ అయ్యి ప్రాజెక్ట్ కూడా ఫాస్ట్ గా పనులు జరుగుతున్నాయి మేము మా పార్టీ తరఫున ఎన్డీఏ పార్టీ తరఫున మేము చెప్పిన కమిట్మెంట్ ప్రకారము అన్నీ కూడా ఎలక్షన్ హామీలలో ఏమేమి చెప్పాము ప్రతి ఒక్క పని కూడా చేస్తున్నామని అందరికీ తెలుపుతున్నాం ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్ ఒకటే కాకుండా వేరే రైతులకు అయినా కానీ ఇవాళ వరి రైతులు ఉన్నారు వరి రైతులకి ఈసారి రెండున్నర లక్షలు టన్ను పైన ఈసారి పంట రావడం జరిగింది పోయినసారి రెండు లక్షల టన్ను పైనే పంట చేశారు పైనసారి పేమెంట్ బాగా రావడం వల్ల ఇవా ఈసారి రైతులు కూడా మళ్ళీ పంట పెద్ద ఎత్తున పంట వేసుకోవడం జరిగింది ఈసారి పెరిగింది వాళ్ళ కొనుగోలు గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము కొనుగోలు గురించి కూడా కొంచెం వరకు వాళ్ళకి టోటల్ గా కొనుగోలు చేయమని ఎంత ఎంతో కుదురుతుందో చూసి మినిస్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం ఆ కొనుగోలు అన్ని చేయమని చెప్పి రైతులకి వాళ్ళ మొక్కజొన్న రైతులు కూడా ఉన్నారు మొక్కజొన్న రైతులు కూడా వాళ్ళకి ఇప్పుడు ఎండ పెట్టుకున్నప్పుడు రే రేట్ రాక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి వర్షాలు పడి వాళ్ళకి కూడా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి గోడౌన్ పెట్టడానికి ప్రపోజల్ తయారు చేసి ముందుకు పంపిస్తాం ఇవాళ పోలవరం లో చాలా వరకు మేము హామీలు ఇచ్చాం ఎలక్షన్ క్యాంపెయింగ్ లో ఆ హామీలలో చాలా వరకు పనులు చేసుకుంటా ముందుకెళ్తాం ఈసారి ఫైర్ స్టేషన్ గురించి చెప్పాం ఇవాళ ఫైర్ స్టేషన్ పనులు కూడా వచ్చే ఇంకొక నెలలో పనులు స్టార్ట్ చేయబోతున్నాం అని కూడా మేము అందరికి తెలుస్తున్నాం అలాగే డిగ్రీ కాలేజ్ గురించి కూడా చెప్పినాం కోయల్గూడెం లో డిగ్రీ కాలేజ్ గురించి కూడా చెప్పినాం ఆ డిగ్రీ కాలేజ్ ఒక కంక్లూజన్ వచ్చింది మోస్ట్లీ ఈసారి సిలబస్ ఈ ఈ సెమిస్టర్ స్టార్ట్ అయినప్పటికల్లా కోయల్గూడెంలో కూడా డిగ్రీ కాలేజ్ వర్క్స్ కూడా స్కూల్ కూడా కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనేది కూడా మీకు తెలుపుతున్నాను రాకపోతే కూడా మళ్ళీ ఫాలోఅప్ చేసి ఈసారి చేస్తున్నాం మీకు తెలుపుతున్నాం అలాగే రోడ్లకు సంబంధించి కుక్కనూరు వేలేరుపాడు అక్కడ ఉండే రోడ్స్ అన్ని కూడా వెంటబడి అధికారులతో మాట్లాడి ఇవాళ కాంట్రాక్టర్స్ కి పేమెంట్ కొంచెం ఇబ్బంది ఉన్నవాళ్ళు గవర్నమెంట్ తరఫున కాంట్రాక్టర్లతో మాట్లాడి కొంచెం వాళ్ళకి స్ట్రీమ్ లైన్ చేసి వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేసే పరిస్థితి తీసుకొని వచ్చాం ఇంకా కొన్ని రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది చాలా వరకు చేస్తాం ఇవాళ ఐదేళ్లలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉండేవి అన్ని కూడా ఇప్పుడు మన ఇండియా కూటమి వల్ల చాలా వరకు ఒక్కొక్క స్ట్రీమ్ లైన్ గా చేసుకొని వెళ్తున్నాం అని కూడా మీకు తెలుపుతున్నాం మేము ఏమేమి హామీ చెప్పాము ఎలక్షన్ లో కాలనీలు ఇల్లు ఓపెనింగ్ అప్పుడు మేము వస్తామని చెప్పాం వన్ ఇయర్ లో కంప్లీట్ చేసుకోండి ఇల్లు గోప్రవేషన్ వస్తామని చెప్పాం అదే రకంగా కూడా ఇవాళ పనులు జరుగుతున్నాయి కంపల్సరీ ఈ కంప్లీట్ అయిన వచ్చి కూడా ఉంటామని మేము అందరికి తెలుతున్నాం ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పోర్వరంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు అన్ని కూడా పనులు జరుగుతున్నాయి ఇంకా కానీ సమస్యలు ఉంటే కూడా మా నోటీస్ కూడా తీసుకొని వస్తున్నాము తీసుకొని వస్తున్నారు అందరు కూడా ఇంకా ఏవైనా సమస్యలు ఉండేవి అన్ని కూడా మీరు ఏ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకొని వెళ్ళండి ఇంకా కొంచెం పోలవరంలో చాలా వరకు పనులు చేయాల్సిన చాలా ఉన్నాయి ఇంకా ఇంకా కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తాం పోలవరంలో ఇవాళ కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారితో లోకల్ నాయకులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది ఇవాళ మనం మనము ఒక ప్రాజెక్టు ఇక్కడ డిఫెన్స్ ప్రాజెక్టు రావాల్సింది అవసరం ఉంది ఆ ప్రాజెక్ట్ గురించి చాలా సార్లు నేను డిస్కషన్ చేశాం ఈసారి మళ్ళీ పంచాయతీ రెజల్యూషన్ పెట్టాలని మేము ఈసారి కూడా చేయండి మంచి ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఆల్మోస్ట్ నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉద్యోగాలు వస్తాయి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇది ఎక్కడ కానీ భూమి ఒక భూమికి ఎక్కడ గానీ ఎవరైనా ఇల్లులో భూమిలో ఉంటే ఆ భూమికి ఆ కంపెనీ వాళ్ళే కొత్త ఇంట్లో కూడా వాళ్ళు కట్టించినాకే వాళ్ళ ఫ్యాక్టరీలు కూడా కట్టడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది ఇది మంచి ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల పోలవరం చాలా వరకు అభివృద్ధి చెందుతుంది ఇంకొక రెండు నెలలు నాకు టైం ఉంది ఈ ఈ రెండు నెలలు మనం ఏమన్నా ఇది పాస్ చేసుకోలేకపోతే ఈ ప్రాజెక్ట్ వేరే ఊర్లకి వెళ్ళిపోతుందని కూడా ప్రజలు పోలవరం ప్రజలు కూడా మళ్ళీ తెలుపుకుంటున్నాను అందరూ కోఆపరేట్ చేయండి ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల పోలవరం చాలా అభివృద్ధి చెందుతుంది ఉద్యోగాలలో వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటున్నాయి దీంట్లో రెండు వేల ఉద్యోగాలు ఓన్లీ వాచ్మెన్ ఉద్యోగాలు వస్తాయి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళు జీతాలు ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అలాగే డేటా ఆపరేటర్లు ఎవరైనా కానీ ఒక డిగ్రీ చదువుకున్న పిల్లలకు కూడా రెండు వేల ఉద్యోగాలు డేటా ఆపరేటింగ్ ఉద్యోగాలు ఇస్తారు మంచి ప్రాజెక్టు అందరు కూడా కొంచెం కోఆపరేట్ చేయమని ఎమ్మెల్యే గారు కూడా మార్నింగ్ రిక్వెస్ట్ చేశాము ఎమ్మెల్యే ముందు నుంచి ఫాలోప్ స్ట్రీమ్ లైన్ తీసుకొని వచ్చారు ఆయన కూడా ఆ ప్రాజెక్ట్ రావాలని ఎంత పడి అడిగి మరీ అది ఫాలో చేస్తున్నాడు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ప్రాజెక్ట్ రావాల్సిన అవసరం ఉంది అది ఆ ఇండస్ట్రీ రావడం వల్ల మన పోలవరం ఎప్పుడు కూడా ఎంకల్ పడింది అనుకుంటున్నాం ఆ ఇండస్ట్రీ రావడం వల్ల మనం పోలవరం ముందుకు వెళ్తుంది మంచిగా అభివృద్ధి చెందుతుంది మేము పోలవరం మీద ఒక స్పెషల్ ఫోకస్ పెడుతున్నాం నేను ఎమ్మెల్యే గారు అందరం కూడా అలాగే చైర్మన్ గారు కూడా ఉన్నారు అందరూ కూడా స్పెషల్ గా ఇంట్రెస్ట్ పెడతాము పెట్టి ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల పోలవరం అనేది మంచి అభివృద్ధి చెందుతుంది ఇవాళ ఏ సెంట్రల్ పైన కూడా పోలవరం అందరికి తెలుసు అలాగే అభివృద్ధిలో అయినా కానీ ఆర్థికంగా అయినా కానీ మన పోలవరం కూడా ముందుకు పోవాలనేది మా ఇంట్రెస్ట్ మేము ఎలక్షన్లలో కూడా చాలా చాలాసార్లు చెప్పాం పోలవరము అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని చాలా సార్లు చెప్పాం ఇవాళ పోలవరం అభివృద్ధి చెందడానికి మేము ఎంత కృషి చేయాలో అన్ని కృషి చేస్తున్నాం కానీ జనాల తరఫున కూడా మాకు పాజిటివ్ గా కూడా రావాల్సిన అవసరం ఉంది జనాన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను ఈ ప్రాజెక్ట్ ని అలౌ చేయండి ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల మంచిగా పోలవరం మంచిగా అవుతుందని మీ అందరికీ తెలుసు దానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు